పాన్ ఇండియా సినిమాలంటే తెలుగు మూవీలే అనేంతగా Prabhas, N T R, Bunny, Charan and co prove చేశారు. కన్నడ నుండి యష్ ఒక్కడిని వదిలేస్తే సౌత్లో పాన్ ఇండియా సీన్ ఉన్న హీరో లేడు. ఆ రేంజ్లో ప్రూవ్ చేసుకున్న దర్శకులంటే తెలుగు వాళ్ళే. ఇలాంటి టైంలో మణిరత్నం తగ్ లైఫ్ తెచ్చి షాక్ ఇచ్చాడు. ఆల్రెడీ శంకర్ దిక్కుమాలిన సినిమాలతో గ్రేట్ క్రియేటర్ నుండి అవుట్డేటెడ్ డైరెక్టర్గా మారిపోయాడు. రజనీకాంత్ సినిమాలకు ఒకప్పటి రేంజ్ కనిపించట్లేదు. కమల్ వరుసగా డిజాస్టర్లతో అవుట్డేట్ అయ్యాడనిపిస్తోంది. ఒకప్పుడు కోలీవుడ్ డామినేషన్ కనిపించిందంటే అంతా ఈ నలుగురు లివింగ్ లెజెండ్స్ వల్లే. కానీ ఇప్పుడు వాళ్ళకే దిక్కులేదు. అసలు అరవ సినిమాలకు పాన్ ఇండియా సీన్ రావట్లేదు. ఇలాంటి టైంలో పరువు పోయే సినిమాలు తీస్తున్నారు. బాలీవుడ్ లానే కోలీవుడ్ ఫ్యూచర్కి కూడా డెడ్ ఎండ్ వచ్చిందా? కమల్ లాంటి హీరోకి ఎన్టీఆర్ స్టార్ హీరో లాంటివాడు. అలా ఈ తరం దూసుకెళ్తుంటే అన్ని విధాలా కమల్ అండ్ కో వెనకబడ్డారా? అయినా కమల్కి ఎన్టీఆర్కి పోలిక పెట్టడానికి కారణం ఏంటి? Take a look.
Baahubali నుంచి కల్కి వరకు ప్రభాస్ ఐదు పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్నాడు. ట్రిబుల్ ఆర్, దేవరతో ఎన్టీఆర్ పాన్ ఇండియా హ్యాట్రిక్ కోసం వార్ టూతో రాబోతున్నాడు. రామ్ చరణ్ ట్రిబుల్ ఆర్తో దుమ్ము దులిపి పెద్దగా హిట్ మెట్టెక్కే ప్రయత్నం చేస్తున్నాడు. వరుసగా తనకి రెండు ఫ్లాపులు పడ్డా పెద్ది మీద జనాల్లో క్రేజ్ చూస్తే అరవోళ్లు వాళ్ల సినిమాలకు ఎందుకు ఇలాంటి క్రేజ్ క్రియేట్ కావట్లేదనుకునే కుళ్ళు పెరిగిపోతుంది. ప్రభాస్ సలార్ టూ, కల్కి టూ, ఫౌజీ ఇలా ఏం చేస్తున్నా పాన్ ఇండియా లెవెల్లో అందరి అటెన్షన్ ఉంటుంది. ఎన్టీఆర్ వార్ టూ నిజానికి హృతిక్ సినిమానే అయినా ఎన్టీఆర్ పేరు మారుమోగుతుంది. ఎలాగూ రాజమౌళి తీస్తున్న S S M B twenty nine on the వేలో ఉంది. ఇవే కాకుండా సుకుమార్తో రామ్ చరణ్ చేసే సినిమా, తారక్తో ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ కూడా అందరి అటెన్షన్ లాగేసుకుంటుంది. కానీ కమల్ హాసన్ తగ్ లైఫ్ని ఒకే ఒక్కరోజు చెత్తబుట్టలో పడేశారు సినీ జనాలు. అంతకుముందు వచ్చిన భారతీయుడు టూను ఇలానే చెత్తబుట్టలో పడేశారు. అసలు కమల్ హాసన్కి ఏమైంది, ఇంత చెత్త కథలను ఎందుకు ఎంచుకున్నాడనే డౌట్లు జనాల్లో పెరిగిపోయాయి. మణిరత్నానికి మైండ్ దొబ్బిందనే ఘోరాతి ఘోరమైన కమెంట్లు పెరిగిపోతున్నాయి. అసలు రావణ్, చెలియా, ఓకే బంగారం టైంలోనే తన దగ్గర మ్యాటర్ అయిపోయిందన్నారు. ఏదో పొన్నియిన్ సెల్వన్ కథ వెనక చోళరాజుల గొప్పతనం ఉండటం వల్ల కమెంట్లు చేయలేదు, కానీ లేదంటే అదేమైనా అర్థవంతంగా ఉందా అన్న డౌట్లు చాలామందిలో కనిపించాయి. అసలు తమిళ సినిమాని పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్లిందే దర్శకుల్లో మణిరత్నం, శంకర్లు, హీరోల్లో రజనీకాంత్, కమల్ హాసన్లు. ఇందులో మణిరత్నం, శంకర్ సినిమాలు ఆపేస్తే బెటర్ అనే స్థాయికి వెళ్లారు. కమల్ కూడా తన పైత్యంతో అవుట్డేట్ అయ్యాడని పెంచుకుంటున్నాడు. రజనీకాంత్ కూడా ఏదో ఎలివేషన్తో సీన్లతో నెట్టుకొస్తున్నాడు. ఇలా పాన్ ఇండియా హిట్లు లేక లివింగ్ లెజెండ్స్ అంతా అవుట్డేటెడ్ అవ్వడంతో సీనే మారిపోయింది. ఒకవైపు తెలుగు పాన్ ఇండియాని షేక్ చేస్తుంటే మరోవైపు అరవ మణిమాణిక్యాలన్నీ మూలకు పడిపోతున్నాయి.